బాలమంత్రి నమస్తే.
అరే మల్లిగా
అయ్యా అయ్యా, ఇలా ఈ ఊళ్ళో ఎవరెవరికి ఏం దానం చేయనో చెప్పు, తొందర దానం చేసేస్తా.
దానం బంద్ పెట్టిన,
ఎందుకయ్యా?
ధర్మాలు బంద్ పెట్టిన, లేని లేని పన్నులు వసూలు చేస్తున్నా.
ఎందుకు?
గడ్డ మెచ్చుకున్న పన్నే, మిసాలు మెచ్చుకున్న పన్నే, చేతికి పొంచి చేతికి గడియారము పెన్ను.
అగో నువ్వు నిన్న మొన్నట్టే కనబడతలేవు, నీ మాటే మారిందయ్యో.
మాట కాదు, నా భార్య దేవత, నా భార్య నా మూసుకపోయిన కళ్ళు తెరిపించింది.
అదే
విద్య గురువు, బుద్ధి గురువు, పెన్నమే పెద్ద గురువు. పెన్న మాటలు పట్టుకున్నాడు పేరు కత్తాడు, అవయ్య మాటలు ఎన్నోడు అడుగు పట్టుకుపోతున్నాడు.
అమ్మా,
అరే ఆయుధ వల్ల పెన్న కాళ్ళు నొక్కి పోయి పట్టుగుడ్డలు పెడితే పోగుడ్డ పోకుండా మొత్తాను.
ఓయ్ పత్తిత్తులు పెడితే పోకుండా గుడ్డ పోకుండా మొలుతున్నది.
నువ్వు ఏ పాటు పెట్టినావు పోయిన సంవత్సరం?
నేను 20 గుంటల పత్తి పెడితే 20 గుంటల 60 గుంటల పత్తి వెళ్తుందా?
అబ్బర కొడుక,
మహిమ ఎక్కడిది? మహిమ పాడు కానీ గింత మహిమ ఉన్నాడు.
పత్తి ఎరకపోయినావా పొరక కూడా సంచులో నింపుకుపోయినావా?
పిల్ల కాళ్ళలో లక్ష్మి నా భార్య చెప్పింది కాబట్టి
అంతే అంటావా? మరి అందరు నీ పిల్లల కాళ్ళు మొక్కు పెట్టుడా, ఎవరి పిల్లల కాళ్ళు
ఏ ఎవరి పిల్ల కాళ్ళ? అరే పళ్ళచ్చిన మాట్లాడరా మళ్ళీ ఐదేళ్ళ అట్లనా?
ఏ నాకు చిన్నప్పుడు వచ్చినాయి పనులు, రెండేళ్ళకి వచ్చినాయా?
కానీ నా ముందర నిలబడ్డు, నువ్వు వేసుకున్న కిరికిరి చెప్పులకు పన్ను, నువ్వు అట్టుకున్న చేతుల బరిసికట్టకు పన్ను, చేతికి పోంచున్నది పన్ను కట్టాలి, ఆ జేబు పెట్టుకున్న పెన్నుకు పన్నులు వసూలు చేయాలి,
అయ్యా
కట్టాలి నువ్వు పన్ను.
కన్నులు కట్టాలి.
ఏందయ్యా ఓ నింబాల మంత్రి, నువ్వు నిన్నగాక మొన్నచ్చినవయ్యా. మారాదు అమెరికా మారాదు దేవుడుంటే ఒక్కనాడన్న నన్ను పన్నుగట్టువనలేదు. రేపు మళ్ళీ మీ బావచ్చిండు అనుకో, ఉనుక ఉడతావా తౌడు తాగుతావా పోరా అంటే నువ్వు మళ్ళీ ఏడుక మళ్ళీ గుడిసె కాడికి పోతావు. నువ్వేం చేసుకుంటావో చేసుకో, నీకు నేను పన్నే కట్టబోయ్యా నింబాల మంత్రి. నేను గట్ల భయపడటం కాదు,
నాకే ఏం చెప్తావురా
నీతో నేం కాదు.
పెద్దరాయుడు?
ఎమ్మెల్యే అయినా సీఎం అయినా ఎంపీ అయినా సర్పంచ్ అయినా వార్డు మెంబర్ అయినా ఐదేళ్ళే, కానీ సుంకరోని వంశపారంగా వస్తుంది మాది. మా ముత్తాతకి ఇదే చేసిండు సుంకరధనం, మా తాత ఇదే చేసిండు, మా తండ్రి ఇదే చేసిండు, నేను ఇదే చేస్తాను, రేపు నా కొడుకు ఇదే చేస్తాడు. కానీ మీరు 4 ఏళ్ళు 5 ఏళ్ళు ఏమనుకుంటున్నారు?
అంతే కట్టే సుంకర కట్టే పట్టుకోండి.
కడతావా కట్టవా?
ఒకప్పుడు మా కట్టి మీద తోటి ఉండే, అందరూ
ఇక పట్టంగా పట్టంగా
పొడుగుండే
పొడవంగా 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 ఇక అరిగిపోయింది అది, ఇప్పుడు కట్టె కూడా లేదు.
అంతేనా? కడతావా కట్టవా పన్ను?
కట్ట ఏం కాదు నీతోటి, నువ్వు నింబాల మంత్రం.
ఏ మంచి మాట చెప్తానా నేను ఇక్కడ నింబాల మంచి చెప్తానా? అరే
అరే నిన్ను అచ్చిగానే కథం చేస్తా, మునుపట్లెక్కలేవు నువ్వు.
అమ్మా
పక్కపడ్డా ఇప్పుడు
పురాగా పీనిల కట్టి లెక్క అయినావు నువ్వు.
ఎట్లయితే పులి పక్క పడితే ఇప్పుడు సరుకులు పక్క పడతాయి.
గనుకే ఓపిక పడతాను నువ్వు. అమెరికా మహారాజు బామర్దు అని ఎవరు నాకు ఓపిక పెట్టినా నేను నీ పెళ్ళాం కింద నువ్వు భయపడ్డట్టు నేను నీ కింద భయపడా.
అంతే, తగ్గేది.
నా గల్ల పట్టిన మల్లిగో మల్లిగో, ఇక నేనేమి చెయ్యాలే నేడపోవాలే,
ఇక నేను చెయ్యాలే నేను పోవాలే,
అయ్యో నేనేమి చెయ్యాలే నేడపోవాలే,
ఇక నేను చెయ్యాలే
రాజు కింద మరి ఆ సుంకరి మల్లికాడు పని చేసేటోడనంటే రాజుకి ఎంత తెలుస్తుందో సుంకరి మల్లికానికి అంతే తెలుస్తుంది. మీతో పెట్టుకుంటే ఈత కూడా తెచ్చుకొని ముక్కులు పెట్టుకున్నట్టు అయితే
అయ్యం
ఆ గాలికి పోయే కంప దోతి తలపెట్టుకున్నట్టయితే అనుకున్నాడు. ఏదన్నా చేసి మాటల్లో మాటలు వేటను మడగొట్టుకుని కావాలని మళ్ళీ ఇదంత నిజమనుకున్నావు?
కాదా అనయ్యా?
నీ గుణం ఎట్లుంటుందో చెప్పి నీకు టెస్ట్ పెట్టిర్రా.
అరే నువ్వు అచ్చిగా నేను గల్లబడుతున్నా.
నిన్ను అందరాని మంచిగా అన్నయ్య
నేను ఎప్పుడన్నా నీ గల్లబట్టుతున్నా నా పంచను?
గుండి గుండి వేయింది
ఎట్లా పట్టినవయ్యా నువ్వు?
నేను అట్లా అన్న వల్ల నేను ఇట్లా వచ్చి తలడికి కాదయ్యా చెప్తాన్నా.
అలవాటురా, అలవాటు లేకపోతే కొట్టు, నువ్వు వచ్చినా పడతారా?
నిన్ను కొట్టేటో నైనానయ్యా నేను.
అయినా అయినా
ఎంతైనా సుంకరోన్నే రాజు రాజే.
కానీ మల్లయ్య నీ గుణం మాత్రం మెచ్చుకున్నారా?
కేలికేలికి అంటారు లేదా అయ్యా?
నీకు 100కు 200 మార్కులు వేసిన,
క్వశ్చన్ పేపర్లు కానీ ఉండే కాదయ్యా,
100 మార్కులు
కానీ సంత పేపర్ ఇది.
100కు 100 ఉంటాయి.
నాదొక.
ఓ నువ్వే సృష్టించుకున్నావు అన్నట్టు.
కానీ మల్లయ్య నా మాట నువ్వు వింటానని అన్నట్టయితే నీకు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా, నీ పెన్ను సర్కారు తుమ్మలకు పోతున్నా పొద్దుగాలి,
అయ్యా పోతాను పోతాను, ఇక మాకు లాటరు లేదు.
అందుకొరకే నీకు బాత్రూమ్ కట్టిస్తా బంగారు దిగతో అని కొడుక.
12 కాదు కాదు 36.
నీ పెళ్ళానికి బాత్రూమ్ బంగారు దిగతో కట్టిస్తారా?
మరి తొక్కి
తొట్టి ఎండిది
ఓ ఇక అందులో పోడే, ఇదేదో మంచిగానే ఉంది అన్నమాట అయితే తప్పవు కదా.
అందుకో నా మాట తప్పరా. కానీ ఒక మాట, నా మాట ఏంటన్నా అంటే ఏం చేయాలంటున్నావా?
ఏం చేయన్నయ్యా?
నేనేమో కచ్చిరి కాడ మరి కచ్చిరి ముందరికి పోయేటోళ్ళు నువ్వు లేని పనులు వసూలు చేస్తా. ఆగో నువ్వేమో యొక్క మరి పొలవారు తిరుక్కుంటా దారుల పంటి తొవ్వల పంటి వచ్చేటోళ్ళను ఆగో పనులు వసూలు చేయాలరా వసూలు వల్లయ్యో.
పొలమారు తిరుక్కుంటా.
నువ్వు నేను ఏకమైనట్టయితే మరి దొంగలు దొంగలు కలిసి నువ్వు పంచుకున్నట్టు,
ఓ అమరసూరపట్నం నాశనమేగా.
ఏదొచ్చినా కానీ మనం ఇద్దరు తలలు పెట్టుకుని చూపుకున్నట్టు శరీర సమానం పంచుకున్నాము. ఆగో నా మాట విని పనులు వసూలు అయిపోరా సుంకరయ్యో.
ఇద్దరు తోడు దొంగలై పన్నులు వసూలు చేస్తున్నారు అమరసూరపట్నం లోపల. అదే ఊరి లోపల ఉన్నారు అమెరికా మహారాజుకు చిన్ననాటి నుంచి స్నేహితులు ముగ్గురు షావుకారులు. ముగ్గురు షావుకారులు పన్ను కడతలేరట. ఓ రామ రామ. అయ్యా ఓ నింబాల మంత్రి, ముగ్గురు షావుకారులు పన్ను కడతలేరనంగానే సూతనవేంద్ర మల్లన్న వాళ్ళని తీసుకుపోయి బందికాన పాలు ఏమన్నాడు నింబాల మంత్రి.
నడు.
ముగ్గురు షావుకారులను గొరగొర గొరగొర గుంజుకొని వచ్చి బందికాన లోపల బంధించిండు సుంకరి మల్లన్న. ఊరి లోపల ఉన్న ప్రజలందరూ ఊళ్ళ బోధి బోల బోధి బోని మొత్తుకుంటున్నారు. మహారాజు అమెరికా మహారాజు దేవుడుండే ఈ పాప చేతుల్ల రాజ్యం పెట్టి ఎన్ని రోజుల కంతడు అమెరికా మహారాజా అని ప్రజలందరూ కలకల కలకల కన్నీరు తీస్తున్నారు. వీళ్ళ సంగతి ఇట్లుండని భార్యను మేడల్ల పూజలేవని అమెరికా మహారాజు అడవికెళ్ళి పోలేదా? ఏ దేవుడు వస్తలేడు, సంతాన పరమిస్తలేడా అని పుట్ట మీద అమెరికా మహారాజు ఎక్కడున్నావు తండ్రి ఈ లోకాల శంకర ఇంటి సంతానం ఏర లేకుంటే ఇక్కడ నేను చచ్చిపోతా, మేడల్ల నా భార్య ఎత్తుకుపోతుందా అని ఎట్లా పూజలు ఎడుతున్నాడు అమెరికా రాజు. ఎట్లా చేస్తున్నాడు? కర్మపులో కంపుకపైన ఎదుర్కొన్న వెంకన్న గంగనీటిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
గంగనీటిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
కర్మపులో కంపుకపైన ఎదుర్కొన్న వెంకన్న గంగనీటిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
ధర్మపుర తమ్ముక పైన ఎడుకొండలేకన్నా
శ్రీనివాస
గంగనీటిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
అయ్యో కొండ మీద కొండలున్నవి ఏడు కొండలు గల్లావాడా,
కొండ మీద కొండలున్నవి ఏడు కొండల గల్లవాడా.
ఏ కొండన నీ ఉన్నావో నీ కొండకు నేనొస్తున్నా.
ఏ కొండల నీ ఉన్నావో నీ కొండకు నేనొస్తున్నా.
బండ బండకు బంగారు నామములో గల్లావాడా,
బండ బండకు బంగారు నామమూల గల్లవాడా.
అలుపనాలి వేలి మంగా దపన పద్మాల దేవి
అల్పనాలు వేలి మంగ దపన పద్మాల దేవి.
సంతానం ఇచ్చి పంపుమా శ్రీ శ్రీనివాస. గంగనీటిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
పర్వపులో తమ్ముక పైన ఎల్లాడు రాజన్న. గంగనీటిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
అయ్యో ఎర్రెర్ర బస్సు ఎక్కి వేములవాడకు వచ్చేమయ్యా,
ఎర్ర ఎర్ర బస్సులెక్కి వాడకు వచ్చేమయ్యా.
గుండములో స్నానాలయ్యా నీ గుడిలో పూజలు స్వామి,
గుండములో స్నానాలయ్యా నీ గుడిలో పూజలు స్వామి.
లింగాన రూపాయ్యా స్తంభాన కోడబొక్కులు,
లింగాన తందాన కోడె మొక్కులు.
సంతానం ఇచ్చి పంపుమా శ్రీ రాజరాజేశ్వర. గంగనీటిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
కొమరెల్లిలో వెలసిన దేవా కొమరెల్లి మల్లన్న, గంగనీటిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
అయ్యో సుదివాను గుండు నీది సుఖలాది పర్వతమయ్యా.
సుడివారు గుండు నీది సుఖలాది పర్వతమయ్యా.
బండ తొలికేలున్నావయ్యా బాలుడా కొమురన్న స్వామి.
బండ సరికేలున్నావయ్యా బాలుడా కొమరన్న స్వామి.
మల్లన్న గుండు దొరికేలున్నావయ్యా గురుడా కొమురన్న స్వామి.
గుండు సరికేలున్నావయ్యా గురుడా కొమరయ్యా స్వామి.
గంగరేను ఎట్టు నీది ఘనమైన పట్నాలయ్యా.
గంగరేను ఎట్టు నీది ఘనమైన పట్నాలయ్యా.
బంతి పువ్వు నీ తానయ్యా బండారి బొట్టు తండ్రి.
బంతి పువ్వు నీసానయ్యా బండారి బొట్టు తండ్రి.
ఎర్రగొర్రెల పాలు నీకు వెలుగుతోటి పోనాలయ్యా మల్లికార్జున.
ఎర్రగొర్ర పాలు నీకు వెడకతోటి బోనాలయ్యా.
ముర్రు గొర్రెల పాలు నీకు ముందుతోటి పోనాలయ్యా.
ముర్రెగొర్ర పాలు నీకు ముద్దతోటి బోనాలయ్యా.
కాబోలింటి కన్న కొడుకవు గొల్లోలింటి ఎదుట
కావొల్లింటి కన్న కొడుకవు గొల్లొల్లింటి ఇల్టబరుడవు.
నువ్వు కాబోలింటి కన్న కొడుకవు గొల్లోలింటి ఎదుట పరుడవు.
కావొల్లింటి కన్న కొడుకవు గొల్లొల్లింటి ఇల్టబరుడవు.
సంతానము ఇచ్చి పంపు కొమురవెల్లి మల్లన్న. గంగనీటిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
మేడారంలో వెలిసిన తల్లి సమ్మవ్వ సారవ్వ. గంగరెడ్డిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ ఘనమైన పువ్వ.
అయ్యో సిలికలాది గట్టు నీది చిన్ని మేడారమ్మ.
చిలకలాది గట్టు నీది సిర్రి మేడారమ్మ.
తల్లి సమ్మవ్వ హంసలాది గట్టు నీది అన్ని మేడారమ్మ.
హంసలాది గట్టు నీది అడవి మేడారమ్మ.
దారు దారు బండలు నీ జంపన్న వాగే తల్లి.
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 చిన్న బిడ్డ నాగులమ్మ పెద్ద బిడ్డ సారాలమ్మ.
చిన్న బిడ్డ నాగులమ్మ పెద్ద బిడ్డ సారాలమ్మ.
సంతానం ఇచ్చి పంపుమా సమ్మవ్వ సారవ్వ. గంగనీటిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
గట్టులో వెలిసిన దేవా కొండగట్టు అంజన్న.
ఆంజనేయ
గంగనీటిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
అయ్యో రాములకు బంటు నీవు రచన దేవుడవయ్యా.
రాములకు బంటు నీవు రాజానా దేవుడవయ్యా.
స్వామి సీతమ్మకు దూతవు నీవు చిత్రమైన దేవుడవయ్యా.
సీతమ్మకు దూతవు నీవు చిత్రమైన దేవుడవయ్యా.
ఊరూరికి నీవే గొప్ప పేరైన దేవుడవయ్యా.
ఊరికి నీవే గొప్ప పేరెళ్ళిన దేవుడవయ్యా.
ఏటేటా మాలలు వేసి నీ పూజలు చేసేమయ్యా.
ఏటేటా మాలలు వేసి నీ పూజలు చేసేవయ్యా.
సంతానం ఇచ్చి పంపు మా కొండగట్టు అంజన్న. గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా ఈ గుడిలో వెలిసిన దేవా ఓ శంభు దేవా.
దేవా శంభు దేవా. గంగనీటిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
దేవా దేవా పాహిమా పరమేశ్వర ఈశ్వర, ఎక్కడున్నావు తండ్రి? ఇంటి సంతానం వేయలేకుంటే ఇదే పుట్టగాడ ప్రాణం తీసుకుంటానా అని రామ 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 అంటూనే ఉన్నాడా. రామ రామ అంటున్నాడు, రాముని పూజలు చేస్తాడు, శివ శివ అంటున్నాడు, శివుని పూజలు చేస్తాడు. చలహారణ మహాదేవ మహారాజా దండివాడు దండివాడు అమెరికా మహారాజురా పుట్ట మీద పూజలు కూడా చేతన ఉంటే ఒక్క గడియ అయితనే ఉంటే రెండు గడియ అయితనే ఉంటే రారాజురా తపస్సు పెడితే ఒకరి గంట మోగబట్టే ఒకరి గంట మోగబట్టే నిన్ను కవరు కవరు కప్పే మిన్నుల వర్షాలు కురువబట్టే జంగమయ్యా భూమాల్యమందే దేవా జంగమయ్యా భూమాల్యమందేరా.
అగో అమెరికా మహారాజు అరే లోపల కర్మల్ల పుట్ట కంచర్ల మరి కాడ పూజలు సేవలు కడతాంటే ఒకరి కంటలు ఊతుంది, ఒకరి కంటలు మోగుతుంది, నిన్ను సాగు కప్పి మీరు వర్షం కురుస్తుంది. ఎండికొండ కైలాసపతికి మాల్యమందింది లోకాల శంకరుల చేతిలో రంజన వేసుకొని లోకం జగలోకం మత్స్యలోకం మానవలోకం ఏడేడు 14 లోకం ఎప్పుడు చూసుకున్నాడో అరచేతి లోపల పడ్డది ఇక్కడికి దగ్గర భూలోక నగరం లోపల అమరసూల పడ్డము. ఆ పట్టణాన్ని పరిపాలన చేస్తున్నాడు అమెరికా మహారాజు. అమెరికా మహారాజు భార్య బాలవతి వాళ్ళ కడుపు లోపల కొడుకులు బిడ్డలు ఎర్రాజి ఆగో అద్దోన పడి లోపల కర్ణల్ల పుట్టకాల కంచర్ల మరి కింద ఆగో పూజల సేవలు కట్టిన తెలుసుకున్నాడయ్యా లోకాల శంకరుడు. నువ్వు ఎంతటి సత్యవంతులు ఉన్నావురా కొడుకో.
ఎంత సత్యవంతులు మీరున్నారు, ఎంత సామాన్య దేవుడు మీరున్నారు, అన్న మాట తప్పరు, అర్థం ఆడవారు మీరు. మీరు నా భక్తులు ఉన్నారు కాబట్టి కొడుక, భక్తులకు భగవంతులు అంటారు, భగవంతులకు భక్తులు అంటారు కాబట్టి ఆపదకు అక్కెదాన చుట్టం ఎందుకు మొక్కుతే వరమీద దేవుడు ఎందుకు అని అంటారు. ఇక వస్తున్నా వస్తున్నా నీ దగ్గరికి వచ్చి నీ కడుపు లోపల ఎంతమంది కొడుకులు ఉన్నా, ఎంతమంది బిడ్డలున్నా మీకు ఓడిగట్టి వస్తానా అని మరొకసారి చేతి లోపల అంచెల లోపల ఎప్పుడు చూసుకున్నాడో వాళ్ళ కడుపు లోపల 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేక లేక ఒక కొడుకు ఒక బిడ్డ కొడుకు అనుకునే అనుకోని నాకు భూలోక నగరం పోతానా అని ఒక్క సంఘం వేషం ధరించుకొని భూలోక నగరము ఒరి పుట్టు పుట్టు రపుట్టు అంటే
చలో పుట్టు పుట్టు
ఇక్కడికి దగ్గర ఉన్నది అది కళ్ళల్లా రపుట్ట పెరిగింది. ఇక దేవుడు భవతీ భిక్షాందేహి హర హర మహాదేవ శంభో శంకరాని ఆ పట్టిన తపస్సు భిన్నం వేసిండు ఆ శంకరుడు. ఎవరు కొడక నువ్వు?
అమెరికా మహారాజు పుట్ట మీద పూజలేయంగ పరమాత్ముడు లోకాల శంకరుడు ఏనాడు వచ్చను తపస్సు భంగం చేసుకొని జంగమయ్యను కళ్ళ చూసిండు అమెరికా రాజు. జంగమయ్య వేడిగా చనా అయ్యరావు జంగమయ్యా జంగమయ్యో
అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా,
అయ్యా నా పూజ మెచ్చినావా జంగమయ్యా,
నువ్వు నా పూజ మెచ్చినావా సంగమయ్యా,
ఈ పుట్టగాడికి వచ్చినావా జంగమయ్యా, మాది మన సూరపట్నమయ్యా జంగమయ్యా,
ఈ పుట్టగాడికి వచ్చినావా సంగమయ్యా, మాది పూల పట్టమయ్యా సంగమయ్యా,
నా పేరు అమరీక రాజు జంగమయ్యా,
నా పేరు అమరీకరాజు సంగమయ్యా,
నా భార్య బాలవతి జంగమయ్యా, మాకు లగ్గమై 13 సంవత్సరాల పొద్దైతుంది, మా కడుపు లోపల కొడుకులు లేరు బిడ్డలు లేరు తండ్రి.
నా భార్య బాలవాతి సంగమయ్యా.
కొడుకుల బిడ్డల కొరకే పూజలు చేస్తున్నా. ఇన్ని రోజుల బట్టి పూజలు చేసిన ఏ దేవుడు రాలేదు, సంతాన బలమీయలేదు. ఇవాళ పుట్టకాడ పూజలు చేయంగా నువ్వు గుడికాడికి వచ్చినట్టు పుట్టకాడికి వచ్చినావు కాబట్టి ఒక్క కొడుకునన్న బిడ్డనన్నా జంగమయ్యో,
ఒక కొడుకునన్నా బిడ్డనన్నా సంగమయ్యా,
నాకు బలమన్న ఓడి అట్టు జంగమయ్యా,
నా గోపాల వల్ల ఓడిగట్టు సంగమయ్యా.
కొడుకు సంతాన బలమన్న బిడ్డ సంతాన బలమన్న ఇత్తనేమో నేను బతుకుతా. ఇయ్యా లేకుండా జంగమయ్యా జంగమయ్యా,
అయ్యా లేకుండా సంగమయ్యా సంగమయ్యా,
లేకపోయినట్టయితే నీ పాదాల కాడన పంట వల్ల కొట్టుకొని నా ప్రాణం వల్ల తీసుకుంటా జంగమయ్యో.
నా ప్రాణములా తీసుకుంటా సంగమయ్యా,
నా కొడుకరా కన్న కొడుక కోమారా,
నా కొడుకరారగల్ల కొడుక కుమారా,
నేను నీ బుద్ధి నా కొడుకు
నేను పెంచినారా నా కొడుకా.
అయ్యా
నా కొడుక సత్యవంతుడు ఉన్నావు, సామాన్య వీరుడు ఉన్నావు కొడుకా, నేను వచ్చిందే నీ కొరకు వచ్చిన రా బిడ్డ అని లోకాల శంకరుడు. ఆగో నా కొడుక, ఇవాళ నీ పూజలకు నీ సేవలకు మెచ్చి నీ బేటికి వచ్చిన మీ కడుపు లోపల 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు. లేక లేక ఒక కొడుకు పుడుతుడు, ఆ కొడుకు కూడా ఒక బిడ్డ సంతాన ఫలం ఉన్నదా అని రాగ తెచ్చుకున్న ఎడమ సక్క జొన్న లోపల ఉన్న రెండు బాలమాడి పండు బయటకు తీసి, ఆగో కొడుక, ఆగో ఈ యొక్క బాలమాడి పండు తిన్నట్టయితే ఒక కొడుకు పుడతాడు.
అయ్యా
తర్వాత మరి రెండేళ్లకు మళ్ళా ఒక ఫలము తిన్నట్టయితే కొడుకుతో బిడ్డ పుడుతుందా అని రెండు బాలమాడి పండు దోషిద్ద ఎత్తిండు అశేఖరుడు. ఓ పిల్లగా, ఒక్కసారి కళాకారులకు ఛాయ చిన్నవా? ఇక 2 నిమిషాలు.
ఒక్కటే నిమిషంలో ఛాయ్ దాస్తాం, చూస్తూనే ఉండండి MKTV ఒగ్గు కథ. సీతారామ ఓ గంగా ఓ గంగా గంగా ఓంకార పర్వతమ్మా గంగా నిడదలవంది గంగా మాకు ఘనమెత్తరాదు ఆకాశానికి వెలుగు ఆ నిండు జాబిలమ్మ. శివునికి చిన్న బిడ్డ శివనల్లి మాత గౌతులు కోడలు గంభీరవాణి గౌండాడి బిడ్డ గడసారి ఎల్లు మావురాడి బిడ్డ మావురాడి ఎల్లు. ఆడదాని ఊటలేదు దాడవెత్తింది మగవాని ఊటలేదు మోక్షమేంది శవడలో పుట్టిన జగవీర మాత రేణుకా ఎల్లమ్మ రేణుకా ఎల్లమ్మ నీకు 10,000 శనార్థి.
ఓ పిల్లగా, మరి బామ్మారిది కన్నూరి విజయ్ లేడని మరి ఆత్మగల్ల బావా మరి ధనంజయ్ ఆగో 121 రూపాయలు దానం చేసిండ్రు. రామ రామ. ఆగో ఎక్కడెళ్ళి పోతివిరా బావయ్య, నువ్వు ఏ రాజ్యాన్ని పోతివా అని. ఓ బావయ్యా విజయ్ బావయ్య,
నన్ను చేసుకున్నాడు కాబట్టి.
మరి బావా నువ్వు ఎక్కడెళ్ళి పోతివి, ఏ రాజ్యాన్ని పోతివా అని ఆత్మగల్ల బావ మరి ధనంజయ్ ఆగో 121 రూపాయలకి మరి చనిపోయినా వాళ్ళ బావా విజయ్ ఆగో కలలోపల కనబడిపోవాలి.
బావయ్యా, ఓ విడిపోయిన వీరసింహమా, నిన్ను మరువలేము మధుర దీపమా, నిన్ను
మరువలేము మధుర దీపమా.
విడిపోయిన వీరసింహమా, నిన్ను మరువలేము మధుర దీపమా, నిన్ను మరువలేము మధుర దీపమా.
ఓ విడిపోయిన
వీరసింహమా,
నిన్ను
మరువలేము మధుర దీపమా, మరువలేము మధుర దీపమా.
నిన్ను
విడిపోయిన వీరసింహమా, నిన్ను మరువలేము మధుర దీపమా, నిన్ను మరువలేము మధుర దీపమా.
ఆ దివి నుండి
భూమిపైకి దిగి వచ్చినవో,
ఈ కన్నూరి వంశముల
జన్మించినవో,
నుండి భూమి వరకు దిగి వచ్చినవో, ఈ కల్లూరి వంశముల
జన్మించినవో,
నువ్వు ఎప్పుడొస్తావో, ఏ తోవనొస్తావో,
ఎప్పుడొస్తావో, ఏ తోవనొస్తావో,
నువ్వు ఎక్కడున్నావో, ఏ తోవనొస్తావో,
ఎక్కడున్నవో, ఏ తోవనొస్తావో.
ఓ బావయ్యా, నిన్ను మరువలేమయ్యా, నిన్ను మరచిపోమయ్యా,
నిన్ను మరువలేమయ్యా, నిన్ను మరచిపోమయ్యా,
నిన్ను మరువలేమయ్యా, నిన్ను మరచిపోమయ్యా,
నిన్ను మరువలేమయ్యా, నిన్ను మరచిపోమయ్యా.
మరి బావగారు
జై బాబా.
మరి బాబా కన్నూరి విజయ్ లేడా అని బావమరిది ఆసంపల్లి సదానందము 101 రూపాయి దానం చేసిండు బావ పేరు మీద. ఎక్కడ పోతివి బావయ్యా? ఏ తోవన వస్తవు ఓ బావా విజయ్? బావ మరిది సదానందము అంటే బావా, లేని ప్రేమలు నీకుండే, లేని భ్రమలు నీకుండే రోజు సాయంత్రం మనం ఒక కాడ కలుసుకునేటోళ్ళమే బాబు.
ఏ
తెల్లారితే 10 రోజులైతుంది, నీ మాట మాకు వినబడతలేదు, నీ రూపము కనబడతలేదే బావా.
ఏ
కన్నూరి వారి ఇళ్ళల్లా నీ పేరు మాషేనా ఓ బావా. నల్ల నల్లరేగల్లు నల్లరేగల్ల ఎర్ర కలవల పూలు పోతేనే బావయ్యా.
నల్లరేగల్లు నల్లరేగల్ల ఎర్ర కలవల పూలు పూసనే బాయయ్య.
నల్ల నల్లరేగల్లు నల్లరేగల్ల ఎర్ర కలవల పూలు పోతేనే బావయ్యా.
ఎర్ర కలవల పూలు పూసనే బావయ్య, ఎర్ర కలవల పూలు పూసనే బావయ్య.
రంగు రంగుల ఏడు రంగుల సింగిడి నింగి నేల వరుచుకుందో బావయ్యా.
నింగినేల పరుచుకుందో బావయ్య, నింగినేల పరుచుకుందో బావయ్య,
రంగు రంగుల ఏడు రంగుల సింగిడి నింగి నేల వరుచుకుందో బావయ్యా.
నింగినేల పరుచుకుందో బావయ్య, నింగినేల పరుచుకుందో బావయ్య.
ఓ బావ విజయ్ ఇల్లెల్లి పోవంగనో ఇల్లు చిన్న వాయన, వాడలి పోవంగా బావయ్య వాడ చిన్న వాయన.
వాడలి పోవంగా బావయ్య వాడ చిన్నవాయనా.
బామ్మర్ది సదన్నా నేనెళ్ళిపోతా ఉన్నా, నేనట్టిగా పోతలేను. కట్టిన ఇల్లు విడిచి, నిన్ను కంచ విడిచి, పడుకున్న మంచ విడిచి, నిన్ను కూకున్న కుర్చీ విడిచి, అడగట్టి పేడగట్టి పేడల వండబెట్టి, కుమరింటి కుండతోని శాలింటి బట్టతోని కోటింటి కొత్తతోటి మన మాలిగింటి డప్పుతోని అడగట్టి పేడగట్టి నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకుంటా ఊరు దాకా తోలిరా. ఊరేమో బొమ్మన్నది బొమ్మది కాడేమో రమ్మన్నది.
ఊరేమో బొమ్మన్నది బొమ్మది కాడేవరమ్మన్నది.
అయ్యో ఊరేమో బొమ్మన్నది బొమ్మది కాడేమో రమ్మన్నది.
ఊరేమో బొమ్మన్నది బొమ్మది కాడేవరమ్మన్నది.
బామ్మర్ది సదన్నా మా బావ లేడు అని నా ఇల్లు మరవకు, నేను నాటి ఓలే మీ చెల్లెలు ఉంట ఉంది, మీ కోడలు ఉంట ఉంది, తానంత బలగములా నేనెళ్ళిపోతా ఉన్నా. ఓ బావ విజయ్ నువ్వు ఏ తోవ నస్తవాని, ఏ దారి నస్తవాని, నీతో చూడువాని నువ్వు వెళ్ళిపోతివానే. బాగిలేని దేవుడు బావయ్య బలగముల వాపినాడా.
బాగిలేని దేవుడే బావయ్య బలగముల వాపినాడా.
మరీ కన్నూరి విజయ్.
జై.